హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు సింపుల్గా మసాలా పులుసు ఎలా పెట్టాలో చూద్దామండి. దీనికోసం ముందుగా కుక్కర్లో 2 స్పూన్లంతా ఆయిల్ వేసుకోవాలి. ఇది మా పిన్ని చేసిందండి, చాలా బాగుంది. ఎక్కువ మసాలా లేకోకుండా సింపుల్గా చాలా బాగుందనమాట. ఇది ముందుగా ఫస్ట్ పోపు దినుసులు వేసుకోండి. మా పిన్ని వచ్చేసి ఉల్లిపాయలు వేసింది, అట్లయినా వేసుకోవచ్చు. తర్వాత కరివేపాకు, తర్వాత పోపు దినుసులు అన్నీ వేసిందండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇలాంటివి అనమాట వేసుకొని వేపుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత చూడండి, 1 టీ స్పూన్ అంతా రాళ్ళుప్పు, 1.5 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టమాటాలండి, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, కొద్ది కొత్తిమీర, అల్లం మిక్సీ పట్టిందండి. అది క్లిప్ మిస్ అయింది. అది ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొద్దిగా అల్లం, మామూలు కొత్తిమీర అండి, అది పేస్ట్ చేసింది. తర్వాత ఒక అర టీ గ్లాస్ అంతా కందిపప్పును శుభ్రంగా కడిగి ఒక అరగంట ముందే నానబెట్టుకోవాలన్నమాట. అది కూడా వేసేసుకోవాలి. కుక్కర్లోకి అన్నీ వేసేసుకొని బాగా వేపుకోవాలి. మసాలా అంతా పచ్చివాసన పోయే విధంగా కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేపుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు చిన్న సైజు అంతా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని ఆ గుజ్జు తీసుకుందండి. ఆ గుజ్జు అంతా ఇంట్లోకి వేసేసుకోవాలి. తర్వాత అది ఉడుకుతున్నప్పుడు చూడండి, ఇది బియ్యం వచ్చేసి ఒక 3-4 స్పూన్లు అండి. ఇది కూడా నానబెట్టుకుందండి ఒక 15 నిమిషాల ముందే. అది కూడా ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇవన్నీ మునక్కాయలండి, ఒక 4 మునక్కాయలు అనమాట. ఇవన్నీ కూడా కుక్కర్లోకి వేసేసుకోవాలి. కుక్కర్లోకి అన్నీ వేసేసుకున్నామండి. ఇప్పుడు ఇంట్లోకి ధనియాల పొడి అంతా ఏం వేయలేదండి, గరం మసాలా అట్లంతా. తర్వాత కొన్ని ఉల్లిపాయలు వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని ఒక 2 విజిల్ పెట్టుకుందామండి, ఎక్కువ ఉండకూడదు. చూడండి, ఇది మిక్సీ పట్టిన బియ్యం పిండి అనమాట. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకుందామండి. ఒక అర టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకొని కలుపుకుందాము. ముందు బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇప్పుడు చూడండి ఈ విధంగా ఉంది. 2 విజిల్స్ వచ్చిన తర్వాత అంతా ఉడికిందండి. ఇప్పుడు కొంచెం పలుచగా ఉంది కదా, ఇప్పుడు ఈ బియ్యం పిండి నీళ్ళు వేసిన తర్వాత చిక్కగా అయిపోతుంది. అదేనండి టేస్ట్ వస్తుంది కర్రీకి. ఇలా బియ్యం పిండి వాటర్ అన్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అట్లా ఉడికించుకుంటే సరిపోతుందండి. అప్పుడప్పుడు కలుపుకోవాలి, లేదంటే బియ్యం పిండి కింద కూర్చొని మాడుతుంది అనమాట, బాగుండదు. ఈ విధంగా చిన్నగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి కొద్దిగా చిక్కగా వచ్చి టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. ఎక్కువ మసాలాలు ఏమి వేయలేదు మనము, కారం, పసుపు, ఉప్పు అంతేనండి వేసిండేది. టేస్ట్ చూసి చూసి ఇప్పుడు కారం ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మునక్కాయ పులుసు రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.